మీద జాలి లేదా పొలకల్లు కోనల్లో నిలచేరా నా తల్లి, పొలకల్లు కోనల్లో నిలచేరా నా తల్లి, ప్రతి ఒక్క గొడుగులమ్మ మీకేనా మాయమ్మ, ప్రతి ఒక్క గొడుగులమ్మ నీకేనా మాయమ్మ, అమ్మా అమ్మా నాగమ్మ నా మీద లేదా, నా మీద జాలి లేదా, వెయ్యనూరి పువ్వుల్లో నిలచేరా మా తల్లి, వెయ్యనూరి పువ్వుల్లో నిలచేరా మా తల్లి, మీకేనా మాయమ్మ, మీకేనా మాయమ్మ, అమ్మా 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 నాగమ్మ నా మీద కరుణ లేదా. శంకర ఇక్కడ వచ్చాయి. హర హర శిశివ శంకర శ్యామ శివరణయ్య, ఆయనకి జాకెట్ బాగా పెట్టుకో. చూడమ్మా, నేను ఎట్లా పలికితే అట్లా పలకల తల్లి మీరు సత్యంగా. హరహరమంటేనో వన్నాను దలసేనో అమ్మ శివ శివ మనిగేనో శివుని వేడేనో. అందరూ తప్పు పలకూడదమ్మా ఇప్పుడు. మా తల్లి భూదేవియా నా తండ్రి జనకోడు, అమ్మ జనకోనే బిడ్డనమ్మ జలవరే కన్నేనమ్మ. అమ్మ విటవైపు ముగ్గురమో విటవైపు ముగ్గురమో అమ్మ నటనాడమ మేము అమ్మ అక్కల సెల్లెండు. అమ్మ గురువాకు తప్పమమ్మ గురుతులు మిరామమ్మ అమ్మ ఈ ఒక సభలోన నా ఒక పలుకులో. ఎవరు పలకరా?
ఏం నోట్లలోనే వస్తాడయ్యా.
హరి శరణ నాదిరన్నా గురు శరణ నాదిరన్నా అమ్మ పాలు వాకు బ్రహ్మ వాకు మాదేను రన్నయ్యా. పలుకకూడదు తప్పు పలుకకూడదు తినాడుకో. అన్నా విచ్చిన మాటరన్నా నేనేనో పలకాను అన్న నీ ఒక్క సభలోన నీవేన గురువాకు.
ఈ ఒక్క సభలోన మాట తప్పమా.
అన్న పాలు ప్రధానకమా ఈనాడు చేసితవే అన్న గురవయ్య నిలేసామా గుర్తుగా ఉంటామో.
మాయన్న గురువు.
శివుని ముత్తు సెల్లేలామో ఏడు మంది కన్నేలామో అమ్మ మీ ఒక్క పిట పైన ఒక్క దేవతలు. చూడమ్మా, ఎవరెవరు వచ్చింటే వాళ్ళ పలకలు తల్లి. ఈ బిడ్డల పైన ఎవరు నడిచినారమ్మా?
హరహరమంటేనా
వాకిడిసి మనల తల్లి మీతో.
శివ శివమంటేనా శివగాన జలచనా ఓ సాంబ శివుడన్నా ఓ మల్లికార్జునా.